నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఆంధ్రప్రదేశ్లో అహంకార పాలన చేసిన వైఎస్ జగన్ పాలనకు అక్కడే ఓటర్ మహాశయులు చరమగీతం పాడారని ఇల్లందు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు ముద్రగడ వంశీ, టీఎన్ఎస్ఎఫ్ నాయకులు రమేష్ బాబు తెలిపారు. అరాచక పాలనతో అన్యాయంగా చంద్రబాబును జైల్లో పెట్టిన తీరు ఓటర్లు గుర్తించారని, ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షం కూడా లేకుండా తెలివైన ఓటర్లు తీర్పు ఇచ్చారని తెలిపారు. ఏపీలో తెలుగుదేశం పార్టీ విజయాన్ని ఆకాంక్షిస్తూ బాణసంచా కాలుస్తూ రంగులు చల్లుకుంటూ తెలుగుదేశం శ్రేణులు ఇల్లందు పట్టణంలోని జగదాంబ సెంటర్లో సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు శ్యామ్ తివారీ, కారు నరసన్న, లింగయ్య, బాబు, ఎల్లయ్య, కొబ్బరి శివ, నవీన్, శ్రీవేద్, వినీత్, నాగులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా విలేకరులకు, మా పార్టీ కార్యకర్తలకు, టీడీపీ కార్యకర్తలకు, మరి ముఖ్యంగా ఇక్కడ ఇల్లందు డివిజన్ వంశీ గారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఈ రోజున ఇండియా మొత్తం పార్లమెంటు, ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలకు టీడీపీకి ఘన విజయం సాధించిన అక్కడి వర్కర్లకు, ఉద్యోగస్తులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదే విధంగా ఇక్కడ టీడీపీ తరఫున మేము వంశీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఒక్కడున్నా కానీ కాస్త కాస్త మంచిగా దాన్ని నడిపిస్తున్నాడు. అందుకు మేము కృతజ్ఞతతో ఉండి ఆయన కార్యకర్తలుగా మేము అందరం కూడా చేదోడు వాదోడుగా ఉంటామని ఈ మనకు ఇది ఆ శాయశక్తి వంశీ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అట్నే విలేకరులకు కూడా మేము చెప్పేది ఏంటంటే, మా వలన మీరు మంచిగా సేవ చేసుకుంటారు కనుక మీకు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో నభూతో నా భవిష్యత్ అన్నట్టు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పు జగన్మోహన్ రెడ్డికి చెంపపెట్టు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు, అణిచివేతలు, చంద్రబాబు నాయుడు గారిని పై పెట్టిన ఇబ్బందులకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కావాలని మరోసారి అతనికి అవకాశం ఇవ్వొద్దని ఈరోజు స్పష్టంగా కేవలం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఇంటికే తాడేపల్లి గూడెంకే పరిమితం చేస్తూ తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చిన తీర్పు నిజంగా ఆంధ్ర ప్రజలకి మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు విజయం సాధించిన తెలుగుదేశం పార్టీకి, అదేవిధంగా ఎన్డీఏ కూటమికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇల్లందు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ ముద్రగడ వంశీ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇల్లందులో ఇంత ఘనంగా నిర్వహించి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలియజేయడం ఆనందదాయకం. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ స్థాయిలో మరోసారి తన స్వభావాన్ని చూపబోతుంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ చూపించిన కష్టానికి ఈరోజు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ కన్వీనర్గా కూడా చంద్రబాబు నాయుడుని ప్రకటించబోతున్నారు. ఇదంతా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కష్టమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముందుగా ఎన్డీఏ కూటమి నుండి విజయం పొందిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అభ్యర్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు రెండు రాష్ట్రాలు గర్వించగల నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో దరిదాపు వైఎస్ జగన్కి ప్రతిపక్షం లేకుండా చేసి అక్కడున్న ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మిస్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఎక్కడ పోయింది 1975 అని చెప్పి మాట్లాడావు కదా బిడ్డ, గుర్తుపెట్టుకో, ఈ రోజు లెక్క పెట్టుకో. నీకు నీ చెంచాగాళ్ళకు కూడా రేపు అసెంబ్లీలో ఈ తాట తీసే విధంగా తెలుగుదేశం పార్టీ అక్కడ పూర్తిగా పనిచేస్తుంది. బిడ్డ, అన్యాయంగా నారా చంద్రబాబు నాయుడు గారిని 50 రోజులు పైబడిగా జైల్లో పెట్టి ఆశ్రయాన్ని పొందాం. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం కూడా నిన్ను తాడేపల్లి ఆఫీస్ కూర్చోబెట్టి బాబు గారికి పట్టం కట్టారు. గుర్తుపెట్టుకో, ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, అహంకారం ఎన్ని రోజులు ఉంటుంది? అహంకారం 4 రోజులు, 3 రోజులు, 2 రోజులు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు పూర్తి తెలియగల వాళ్ళు, వారు పూర్తిగా కూడా విశ్వసించి బాబు గారిని మెజార్టీ గెలిపించినందుకు ఆంధ్రప్రదేశ్ ధన్యవాదాలు చేసుకుంటూ జై తెలుగుదేశం.
ఇవి ఇప్పటివరకున్న వార్తా వివరాలు. మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.